శిక్షణ బాగా జరుగుతూ ఉందనే భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మన వాళ్ళు చెప్పేదాన్ని బట్టి అంతకుముందు ఒకసారి నేను మీతో కలిసినప్పుడు, ఇప్పుడు కొంతమంది మాట్లాడిన మాటలను బట్టి మీకు ఉపయోగకరంగానే ఈ శిక్షణ కార్యక్రమం నడుస్తూ ఉందని నేను భావిస్తూ ఉన్నా. ఏమ్మా, అంతేనా? బాగా జరుగుతున్నట్లేనా? ఫలితం రావాలి. నా ప్రయత్నం నేను చేశా, సహచరులందరూ సహకరిస్తూ ఉన్నారు. ఇక్బాల్ గారు మంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చి శిక్షణ ఇప్పిస్తూ ఉన్నారు. అయూబ్ గారు రోజు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. అంటే మా అందరి సంకల్పము ఒకటే, మీరందరూ ఉపాధ్యాయులుగా మారాలని, విజ్ఞానవంతమైన సమాజ నిర్మాణంలో ప్రముఖ పాత్ర మీరందరూ భవిష్యత్తులో పోషించాలనేదే మా అందరి అభిలాష, ఆకాంక్ష. అందువల్లనే మీకందరికీ ఎక్కడా లోటు రాకుండా, మొదట్లో ఇంత బాగా జరుగుతుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే రకరకాల వ్యాపకాల్లో ఉంటారు చాలామంది. పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, తర్వాత వ్యవసాయము, ఇతర వ్యాపకాల్లో ఉండే వాళ్ళు డిఎస్సి పడతా ఉంది కాబట్టి మనం కూడా ప్రిపేర్ అయిదామనే భావనలో చాలామంది ఉంటారు. అది కరెక్ట్గా వస్తారా రారా, వచ్చిన వాళ్ళు వింటారా వినరా, విన్నది బుర్రలకు ఎక్కించుకుంటారా లేదా అనే అనేక అనుమానాలు ఉండేటివి. కానీ మీ అందరినీ చూస్తూ ఉంటే రోజు నేను తెలుసుకుంటా ఉన్నా, ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది ఈ సాయంత్రం దాకా ఉంటున్నారనే విషయాలు తెలుసుకుంటా ఉన్నప్పుడు నాకు కూడా ఒక సంతృప్తి, సంతోషం. మీరు వచ్చిన వాళ్ళు ఎవరో కూడా మధ్యలో పోకుండా, తూతూ మంత్రంగా కాకుండా చాలా సీరియస్గా ఈ పాఠ్యాంశాలని వింటా ఉన్నారని, నిర్వాహకులకు సహకరిస్తూ ఉన్నారని, అందరికీ ఖచ్చితంగా డిఎస్సిలో పాస్ అయి ఉద్యోగాలు పొందాలనే బలమైన కోరిక మీ అందరిలో ఉందనే అభిప్రాయం మాకందరికి కలుగుతూ ఉంది. చాలా సంతోషం. మేమందరూ కోరుకునేది ఒకటే, మీ మీ రోజువారీ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నా లేదా మీ కుటుంబ సమస్యలు మీకు ఇబ్బంది పెడతా ఉన్నా సుదూర ప్రాంతాలకు వెళ్ళి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి ఇట్లాంటి కోచింగ్ తీసుకునే దానికి అవకాశం ఉండదు. కాబట్టి ఆ కోచింగ్నే మీ దగ్గరికి తీసుకొచ్చి మీకు ఈ ఏర్పాట్లన్నీ చేశాం. దీన్ని మీరందరూ ఉపయోగించుకున్నారు. దీని ఉపయోగాలు పరీక్షల్లో ఫలితాల రూపంలో రావాల్సిన అవసరం ఉంది. దయచేసి మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరు కూడా విశ్రమించద్దండి. మీ పరీక్షల్లో మీరు పాస్ అయ్యేంత వరకు కూడా మీకు విరామం లేదు. నిరంతరం కష్టపడండి. శ్రమకు మించిన ఇది ఏమీ లేదు. మీ కష్టమే మిమ్మల్ని బతికిస్తుంది. మీ కష్టమే మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తుంది. కష్టానికి ప్రత్యామ్నాయం లేదు, అంతే కదమ్మా. కాబట్టి కష్టపడి చదవండి. మీకు మెలకువలు నేర్పించడానికి కూడా శనివారం ప్రత్యేకంగా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. దాన్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని మీరందరూ ఉపాధ్యాయులుగా మారాలని, మీ మీ కుటుంబాలకు ఆసరాగా నిలబడడంతో పాటు సమాజానికి ఉపయోగపడే విధంగా మీ భవిష్యత్తు ఉండాలని మనసారా కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
క్లాప్స్ బాగా కొట్టాలా మీరు? అంటే భోజనం ఆకలేస్తాను.
సైడ్ నిలబడండి.